హాయ్, అందరికీ నమస్తే. కొత్తగూడెం మున్సిపాలిటీలో 36 వార్డుల నుంచి నిరుపేదలకు ఏదైతే 807 మందికి స్థలాలు గత ప్రభుత్వం ఇచ్చిందో, ఆ స్థలాలలో ఆ నిరుపేదలు ఇల్లు నిర్మించుకునేందుకు ప్రస్తుత ప్రభుత్వం 5 లక్షలు ఎలాంటి డ్రా లేకుండా మొదటి విడతలోనే ఇవ్వాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వాలని అలా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు స్థానిక మున్సిపల్ పాలకవర్గం ఏకగ్రీవ తీర్మానం చేయాలని చెప్పి ఎలాంటి డ్రా లేకుండా ఒకే విడతలో మొదటి విడతలోనే ఆ నిరుపేదలకు ఇవ్వాలి. ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, తీర్మానం చేయాల్సిన బాధ్యత మున్సిపల్ పాలక వర్గానికి ఉంది. అలా తీర్మానం ఏకగ్రీవంగా చేయాలని చెప్పి మున్సిపల్ పాలక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అక్కడ నీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం ఎప్పటి వరకు కల్పిస్తారో కూడా నిర్దిష్టంగా ఒక తేదీని ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రెండు డిమాండ్ల పరిష్కారం కోసం పాలకవర్గం ఒక స్పష్టమైన హామీ నిరుపేదలకు ఇవ్వకపోతే చలో మున్సిపాలిటీ కార్యక్రమం ద్వారా పాలకవర్గం మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. పేదల సమస్య, పేదలు అని చెప్పి గత ప్రభుత్వం తీర్మానం చేసి స్థలాలు ఇచ్చిన తర్వాత కూడా పాలకవర్గం ముందుండి ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేయాల్సిన పాలకవర్గం ఏకగ్రీవ తీర్మానం చేయడానికి ఎందుకు ఇబ్బంది పడుతుందో స్పష్టంగా ప్రకటించాలని చెప్పి, కేవలం ప్రజల వద్దకు వెళ్ళి మేమే మీకు ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం, మేమే ఇవ్వబోతున్నాం అనే కళ్ళబొల్లి మాటల కంటే ముందుగా పాలకవర్గంలో తీర్మానం చేసి అక్కడ ప్రజలకు మేము ఇస్తున్నామని చెప్పుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఆ వైపుకు పాలకవర్గం ప్రయాణము, ఆలోచన, తీర్మానము లేకపోతే ఖచ్చితంగా చలో మున్సిపాలిటీ కార్యక్రమం ద్వారా మీకు కనువిప్పు తీసుకొస్తామని చెప్పి, పేదల పోరాటం ఎలా ఉంటుందో కూడా తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.